నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. ఎడారి నుంచి స్వర్గాన్ని సృష్టించిన దేశం దుబాయ్. ఆ దేశాన్ని చూస్తుంటే తనకు అసూయ వేస్తుందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విజయవాడలో నిర్వహించిన ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సుకు సీఎం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబాయ్లో ఎడారి ప్రాంతాలు, బీచ్లు పర్యాటకులకు ఆహ్లాదకర అనుభూతిని కలిగిస్తాయి. యుఏఈ అభివృద్ధిలో భారత్ భాగస్వామ్యం ఉండటం సంతోషకరమన్నారు.
Different nations are having different advantages. Some of the provinces, they don't have any nations, they don't have any advantages. Always, I am jealous of Dubai. fifty degrees temperature and above. And also it is only desert. Today we are all proud they made heaven to live. And also we can make it very proudly, you can, I can say, most livable place. That is how they created. As a logistics hub, not one area, you can name anything, they are number one now. Another thing, for the last three decades, I am working with Dubai and U A E. I am seeing their progress. Same way, Hyderabad also I started. They started Internet City. I started High-Tech City. We promoted different areas, they promoted different areas. The way they market, the way they execute, amazing experience. Vision is one and execution is another. I really appreciate U A E and also Dubai. They are doing extremely well. Just now, His Excellency, Honorable Minister has made very clearly, two thousand twenty-one, all of us are afraid of Corona. Then U A E has gone differently. Even crisis is an opportunity. Their Istopia has come to picture. They are working in that. What Minister has rightly mentioned, I am very impressed. Do things differently, not routinely. That is where new things, every day if you do, you can reach new heights. I really appreciate him. Vision is very clear, very, very effective vision. Regarding to India and also U A E, we are having very good relations. U A E, if you can see, Around one point one crore population. forty percent are Indians. Nearly thirty-eight percent in U A E are Indians. We are contributing for U A E growth. I really appreciate this gesture also, and also you are providing opportunities for India's Indians in U A E.
పరివాహక ప్రాంతాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. జలాశయం రెండు రేడియల్ క్రస్ట్ గేట్లను పది అడుగుల పైకెత్తి స్పిల్వే ద్వారా యాభై ఐదు వేల నలభై ఎనిమిది క్యూసెక్కులు శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ అరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది క్యూసెక్కులను అదనంగా నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి ముప్పై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది, సుంకేసుల జలాశయం నుంచి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. శ్రీశైలం జలాశయం నీటి మట్టం బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయానికి ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులు ఉండగా నీటి నిల్వ రెండు వందల ఎనిమిది టీఎంసీలుగా నమోదైంది. రాష్ట్రమంతటా ఏ సర్వే నెంబర్ భూమిలో ఏ పంటలు పండిస్తున్నారనే పంటల వివరాలు శాటిలైట్ సర్వే ద్వారా సేకరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రాపురంలో చేపట్టిన శాటిలైట్ సర్వేతో సమగ్ర సమాచారం వెల్లడైందన్నారు. క్షేత్రస్థాయిలో సేకరించిన సమాచారం, శాటిలైట్ సర్వే సమాచారం సరిపోల్చాలని స్పష్టం చేశారు. ఒక ప్రాంతంలో ఒకే తరహా పంటలు వేసేలా రైతులకు దిశానిర్దేశం చేయాలని చెప్పారు. రైతు సేవా కేంద్రం నుంచి ఈ మేరకు నిరంతరం సూచనలు, సహకారం వారికి అందించాలన్నారు. పోలీసులపై టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి ఫైర్ అయ్యారు. తిరువూరు టౌన్లో ఎస్ఐ సత్యనారాయణ ఒక గ్యాంగ్ను పెట్టుకుని గంజాయి అమ్మిస్తున్నారని, కొనేవారి వద్ద నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని అన్నారు. ఎస్ఐ ప్రైవేట్ పంచాయతీలు చేస్తూ అక్రమ వసూళ్లు చేస్తున్నాడని పూర్తి ఆధారాలు తాను చూపిస్తానని ఎమ్మెల్యే కొలికపూడి అన్నారు.
ఒక బ్యాచ్ని పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు. అవి మొత్తం ఇప్పుడు చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణని ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ ఈరోజు టౌన్ లో, తిరువూరు టౌన్ లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు. ఎస్ఐ ఒక గ్యాంగ్ ని పెట్టుకొని తిరువూరు టౌన్ లో గంజాయి అమ్మిస్తున్నాడు. ఎస్ఐ సత్యనారాయణ గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని, పాత కేసుల్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి, మీరు గంజాయి అమ్మాలి, మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు. ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్షన్నర తీసుకొచ్చాడు.
సుగ్గల శ్రీకాంత్ తిరువూరులో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్, మాజీ హోంమంత్రి తానేటి వనిత పరామర్శించారు. ఈ సందర్భంగా రాజమండ్రి సెంట్రల్ జైలు ఎదుట వైసీపీ నేతలు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎక్కడా మద్యం స్కామ్ జరగలేదని, స్కామ్ ఎక్కడ జరిగిందో చూపించాలని, ఇది కక్ష సాధింపు చర్య అని అన్నారు. స్కామ్ జరగడానికి కనీసం అవకాశం కూడా లేదని, మాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని నేతలు అన్నారు.
ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లనో లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి మిథున్ రెడ్డి గారి మీద ఏవైతే మద్యమ కేసులు బనాయించి ఆయన అరెస్ట్ చూపించారో, ఇది అక్రమ కేసు, అన్యాయంగా ఆయన మీద బనాయించారని చెప్పి మా వైసీపీ నాయకులం అందరం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మద్యమ దుకాణాలని ప్రభుత్వమే నడిపించి ప్రభుత్వానికి ఆదాయాన్ని చేకూర్చారు. ఆ రోజున మరి ఆ విధంగా నడిచిన ఈ మద్యమ షాపులు మరి వాటిలో ఈ రోజున స్కామ్ జరిగిందని చెప్పి లేనిపోని నిందలన్నీ కూడా మా ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద మోపి ఆయన్ని ఈ విధంగా మరి జైలు పాలు చేయడం అనేది నిజంగా మరి మేమందరం కూడా బాధపడుతూ మరి మేమంతా ఆయన పక్షాన నిలబడుతూ ఆయనకు సపోర్ట్గా ఉండడం జరిగింది. అంటే ఈ రోజున ఎంతసేపు కూడా ఈ కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతూ ఈ రోజున మిథున్ రెడ్డి గారి మీద బనాయించిన అక్రమ కేసు కూడా ఒక డ్రామా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఈ రోజున మిథున్ రెడ్డి గారిని ఇంత దారుణంగా అక్రమంగా అరెస్ట్ చేసి ప్రతిపక్ష నోర్లు నొక్కే కార్యక్రమము ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ జగనన్న వారియర్స్ మేమంతా కూడా ఖచ్చితంగా మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఏం చేసినా ఎక్కడా కూడా వెనికేది లేదు, జడిసేది లేదు. ఇవాళ ఖచ్చితంగా మేమంతా కూడా పోరాడతాము. మిథున్ రెడ్డి గారికి బాసటగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్క శ్రేణి కూడా నడుము కట్టి ముందుకున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగేది ఇప్పుడు జరుగుతూ ఉంది స్కామ్. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు డిస్టిలరీస్కి ప్రివిలేజ్ ఫీ అనేది తగ్గించారు. మూడు వేల కోట్ల రూపాయలు ప్రివిలేజ్ ఫీ తగ్గించి అప్పుడు క్విడ్ ప్రోకో జరిగింది. మళ్ళీ ఇప్పుడు సిండికేట్లతో ఏ రకంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. గతంలో లిక్కర్ సేల్స్ గణనీయంగా తగ్గింది, లిక్కర్ అమ్మకాలు గణనీయంగా తగ్గింది, రెవెన్యూ గణనీయంగా పెరిగింది. మరి ఇంత ఈ రకంగా జరిగినప్పుడు స్కామ్ ఏ రకంగా జరిగింది?
రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. కాతేరు గ్రామ పరిధిలోని చాగల్నాడు ఎత్తిపోతల పథకానికి రాజమహేంద్రవరం గ్రామీణ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణతో కలిసి మొదటి దశ సాగునీటి విడుదల కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. తొలుత గోదావరి నదికి హారతిచ్చి అనంతరం మోటారు స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ చాగల్నాడు ఎత్తిపోతల పథకం ద్వారా రాజానగరం, అనపర్తి నియోజకవర్గాల్లోని రంగంపేట, కోరుకొండ, రాజానగరం మండలాల్లో గల ఆరు వేల రెండు వందల యాభై ఎకరాలకు సాగునీరు అందిస్తున్నట్లు తెలిపారు. చాగల్నాడు మొదటి దశ నుంచి లీడింగ్ ఛానల్ ద్వారా కోలమూరులో గల రెండవ దశకు, అక్కడి నుంచి మరో లీడింగ్ ఛానల్ ద్వారా పాలచర్లలోని మూడవ దశకు, అక్కడి నుంచి కాలువ ద్వారా పొలాలకు సాగునీరు చేరుతుందని తెలిపారు. చాగల్నాడు ఎత్తిపోతల పథకం మొదటి దశలో ప్రస్తుతానికి ఒక పంపు మాత్రమే పనిచేస్తోందని, మిగిలిన వాటికి మరమ్మతులు త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకుని వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. వేసేయండి సార్, దోశలు వేసేయండి.
ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం తన్నోస్తు ద్విపదే.
విద్యుత్ శాఖ అధికారులతో రాజమహేంద్రవరంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి, రామకృష్ణారెడ్డి, బలరామకృష్ణ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, విద్యుత్ సంస్థ ఎస్ఈ టి తిలక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో పీఎం సూర్యఘర్ ఆర్డీఎస్ఎస్ పనుల వివరాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. క్షేత్రస్థాయిలో సూర్యఘర్ ఆర్డీఎస్ఎస్ పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. పీఎం సూర్యఘర్పై అధికారులు ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు. దరఖాస్తు చేసుకున్న రైతులకు వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేయాలని, రానున్న గోదావరి పుష్కరాలకు విద్యుత్ శాఖ సిద్ధంగా ఉండాలని కోరారు.
నేను చూసుకుంటే ఇంకా గ్యాప్ ఉన్నాయా? మన విలేజ్ గ్యాప్ ఎంత గ్యాప్ ఉంటుంది? థర్టీ పర్సెంట్ ఉంటుందా? మీరు ఒకసారి చూడండి. ఎక్కడైతే ఈ సచివాలయాల ద్వారా మనం ఎనర్జీ ఎఫిషియెంట్ ఇచ్చామో వాళ్ళ ప్రాపర్ ట్రైనింగ్ ఉందా లేదా అంటున్నా. మనకు ఆ కంప్లైంట్ రాకూడదు. మనం వంద చేసి ఒక చాట రాకపోయినా అది దాన్నే పెద్ద భూతంలాగా చూపిస్తారు. అదొకటి అదొకటి జాగ్రత్త చూసుకో. పవర్ కట్స్ కింద మారిపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మనం ఆర్డీఎస్ఎస్లో వర్క్ చేస్తున్నాం. మన ఊర్లో ఆ రోజు five hours six hours power ఆపి పని చేయాలి. పని చేసినప్పుడు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళలేదండి. మనం ఇది ఇది వాళ్ళ పవర్ కట్ కింద అనుకోని పవర్ కట్స్ ఉన్నాయి పవర్ కట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అది కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. ప్లస్ టూ డేస్ చేయాల్సిన పని ఫోర్ ఫైవ్ డేస్ చేస్తున్నారు. అక్కడ పవర్ పెరుగుతుంది కదా, దాన్ని అప్గ్రేడ్ చేస్తూ ఉండండి. ఎక్కడ పెరిగిందో ఐడెంటిఫై చేయండి. అంటే ఏమవుతుందంటే లో వోల్టేజ్ వచ్చి వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ పదే పదే వచ్చిన తర్వాత మనం చేస్తాం. అది ఏమవుతుంది, మ్యాక్సిమం మన చేతుల్లో మనం చేయగలిగినవి చేయండి. మిగతాది ఏం ఏం చేస్తే బెటర్ ఉంటుందో అది మీరు ఇవ్వండి, మనం ట్రై చేద్దాం. ఎట్లా చేయాలో దాన్ని సేమ్ తగ్గింది. మనకు వేస్ట్ కాదు కదండి, అది తీసుకెళ్ళి మళ్ళీ మన ఇవి ఉంటాయి కదా మన డైరెక్ట్
కానీ అక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి.
అది ఏదో ఏదో ఒకటి చేయండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు అప్రజాస్వామికమని, రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే అరెస్టు చేశారని వైసీపీ రాష్ట్ర ప్రచార విభాగం అధికార ప్రతినిధి తెన్నేటి కిషోర్ అన్నారు. రాజోలులో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక ప్రజల దృష్టిని మళ్లించేందుకు వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలకు కూటమి ప్రభుత్వం తెరతీస్తుందన్నారు. ప్రభుత్వ అరాచకాలను ప్రశ్నిస్తున్నందుకే మిథున్ రెడ్డిపై లిక్కర్ స్కామ్ తప్పుడు కేసు బనాయించి అరెస్టు చేశారన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో పారదర్శకంగా మద్యం పాలసీ అమలైందని గుర్తు చేశారు. అక్రమ అరెస్టులకు వైఎస్ఆర్సీపీ నాయకులు భయపడే ప్రసక్తే లేదన్నారు.
అందరికీ నమస్కారం. మరొకసారి ఈరోజు మీ అందరితో కూడా మాట్లాడాలని చెప్పేసి ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులన్నింటిలో కూడా మీ అందరికీ కూడా తెలిసిందే. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేసినంత కాలం కూడా ఆ రోజు జరిగినటువంటి పరిపాలనలో ఘోరమైనటువంటి లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం లేనిపోని ఆరోపణల ద్వారా ఈరోజు సిట్ అనే ఒక దుర్మార్గమైనటువంటి అధికారులను ఏర్పాటు చేసి, వారి సొంత అధికారులను ఏర్పాటు చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి పైన, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకుల పైన, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులపైన ఈరోజు దారుణంగా దుర్మార్గంగా కేసులు బనాయించి అక్రమంగా జైల్లో పెడతా ఉన్నటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు మీ ద్వారా ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు పరిపాలించినటువంటి సమయంలో మీకు వచ్చినటువంటి ఆదాయం ఎంత లిక్కర్ పైన? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన సమయంలో వచ్చినటువంటి ఆదాయం ఎంత? అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో దాదాపు ఎనభై వేల కోట్ల ఆదాయం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి సమయంలో దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఆదాయం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా సామరస్యంగా ప్రజలకు అనుకూలంగా, ఆ రోజు ఎక్కడైతే ఇబ్బందిగా ప్రజలకు ఇబ్బందిగా మద్యం వల్ల ఇబ్బంది కలుగుతా ఉందో అక్కడ ఆ ఇబ్బందులన్నింటిని కూడా అధిగమించి ఆ రోజు మద్యం పాలసీని ఒక విధానంతో తీసుకెళ్లారు. రాబోయే రోజుల్లో మరింతగా పోరాటం చేసి మీ మెడలు వంచి మీరిచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా ఎక్కడా కూడా విశ్రాంతి లేని శ్రమ పడతామనే విషయాన్ని మనవి చేస్తూ మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కోటి తలంబ్రాల మహాయజ్ఞానికి అచ్యుతాపురంలో వానరసేన శ్రీకారం చుట్టారు. జాంబవంతుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, శ్రీరాముడు, అంగదుడు వేషధారణతో దుక్కి దున్ని నాగలి పట్టారు రైతులు. ప్రతి ఏటా జూలై నెలలో వర్షాలు మొదలుకుని సమయంలో రాములోరి కళ్యాణానికి కోటి తలంబ్రాలు పంటను అచ్యుతాపురంలోని ఎకరం అరవై సెంట్లలో వానర వేషధారణలో వరి నాట్లు వేయడం ఆనవాయితీ. దివి నుంచి భువికి దిగివచ్చినట్లుగా వానర వేషధారణలో రైతులుగా మారి రాముల వారికి ప్రత్యేక పూజలు చేసి నాగలి పట్టి దుక్కి దున్ని వరి విత్తనాలు నాటే కార్యక్రమం చేపడతారు. ఏ విధమైన రసాయనాలు పిచికారీ చేయకుండా వానర వేషధారణతోనే వరి విత్తనాలు జల్లి ఊడ్పు ఊడ్చి పంట కోత కోసి ధాన్యాన్ని తలంబ్రాలుగా మలిచే వరకు వానర వేషధారణతోనే చేయటం గత పదిహేనేళ్లుగా జరుగుతుంది.
ఒక వారి ఆధ్వర్యంలో వారి యొక్క పొలంలో ప్రతి సంవత్సరం కూడా మేము ఈ వేషధారణతో ఆంజనేయుల వేషాలు, అలాగే శ్రీరాముడు శ్రీరామ జయరామ జయ జయరామ అనుకుంటూ చక్కగా విత్తనాలు చల్లి, అలాగే కోతలు కోసి ఈ యొక్క వేషధారణతో ఈ యొక్క విత్తనాలన్నీ కూడా భద్రాచలము, అలాగే ఒంటిమిట్ట కోదండ రామాలయానికి ప్రతి సంవత్సరం కూడా పంపిస్తున్నాము. ఇలాగా మీ ప్రతి సంవత్సరం చేయడంలో మాకెంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఆ శ్రీరాముడు అందరికీ కూడా కరుణా కటాక్షాలు కలుగు చేయాలని కోరుతున్నాము. చక్కగా ఈ యొక్క వేషధారణతో ఆంజనేయులు, హనుమంతుడు, అలాగే అంగదుడు, జాంబవంతుడు, శ్రీరాముడు వారి ఆధ్వర్యంలో చక్కగా ఇక్కడ విత్తనాలు చల్లి కోటి కోటి తలంబ్రాలకి విత్తనాలు చల్లి జల్లుతూ ఉన్నారు. ఇక్కడ ఈ మహాయజ్ఞానికి అందరూ కూడా వేషధారణతో అందరూ కూడా పాల్గొన్నారు. జయ.
వారు పూజ చేసి కోటి తలంబ్రాల్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాగలు దున్ని విత్తనాలు జల్లాం. అలాగే ఆ రాముల వారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఆ రాముల వారి దయ వల్ల ప్రతి సంవత్సరం ఇలాగే పదిహేనవగా మరి వార్షిక మహోత్సవంగా కోటి తలంబ్రాలు జ్ఞానయజ్ఞంతో ఈరోజు ముఖ్యంగా మరి విత్తనాలు జల్లి ఆ శ్రీకారం చుట్టడం జరిగింది.
శ్రీరామ్ శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్. శ్రీరామ నామ ధ్యాన యజ్ఞాన్ని ప్రారంభించడంలో భాగంగా శ్రీరామనామ తత్వాన్ని ప్రచారం చేస్తూ అందులో భాగంగా పదిహేనవ కోటి తలంబరాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి తొలుత విత్తనాలు తీసుకుని వెళ్ళి భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పాదాల దగ్గర పూజ చేసి ఆ విత్తనాలు తీసుకుని వచ్చి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో ఈరోజు భక్తులందరూ కూడా వానర వేషధారణతో రామతత్వంలో మమేకమై ఈరోజు వరి విత్తనాలు జల్లేటువంటి కార్యక్రమం ప్రారంభించాం. ఇది పదిహేనవసారి, భద్రాచలానికి పదిహేనవసారి, అయోధ్యకు నాలుగోసారి, ఒంటిమిట్టకి ఎనిమిదోసారి కోటి కోటి తలంబరాలు అందించడంలో భాగంగా ఈరోజు కోటి కోటి తలంబరాల పదిహేనవ కోటి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో సత్తెనపల్లి పట్టణంలో మున్సిపల్ అధికారులు రోడ్లను ఆక్రమించి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్న ఆక్రమణ షాపులను మున్సిపల్ అధికారులు అతి కష్టం మీద తొలగిస్తున్నారు. సత్తెనపల్లి పట్టణంలో మొదలు పెట్టిన ఆక్రమణల తొలగింపుకు కొంతమంది యజమానులు టౌన్ ప్లానింగ్ అధికారులపై దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఆక్రమణల తొలగింపులో మున్సిపల్ అధికారులకు చేదు అనుభవం ఎదురవుతున్న సందర్భాలు సత్తెనపల్లి పట్టణంలో లేకపోలేదు. సత్తెనపల్లి పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసేందుకు అధికారులు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. చాలా చోట్ల రోడ్లను ఆక్రమించి షాపులు పెట్టుకున్న వారు మాత్రం కొంతమేర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఆక్రమణదారులు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించేందుకు భారీ స్థాయిలో తమ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మున్సిపల్ అధికారులు మాత్రం రోడ్లపైకి ఆక్రమణదారుల షాపులు వస్తే మళ్లీ మళ్లీ అయినా షాపులను ప్రొక్లైనర్తో తొలగిస్తామంటున్నారు.
దుగ్గిరాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో హాసిని మల్టీ స్పెషాలిటీ కంటి హాస్పిటల్ వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రహీం బాషా మాట్లాడుతూ ఈ రోజు బుధవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు తాడేపల్లిలో సాయిబాబా గుడి దగ్గర ఉన్న మహాలక్ష్మి లారీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వద్ద ఈ శిబిరం నిర్వహించినట్లు తెలిపారు. అన్ని రకాల కంటి సమస్యలకు ఉచితంగా కంప్యూటర్పై పరీక్షించి ఉచితంగా మందులిచ్చామని ఆయన తెలిపారు. కేవలం ఆరు వందల రూపాయలకే మసక, తలనొప్పి, చత్వరం ఉన్న వారికి కళ్లజోళ్లు ఇచ్చామని, ఆరోగ్యశ్రీ ద్వారా శుక్లం పొర ఆపరేషన్లు ఉచితంగా చేస్తారన్నారు. ఈ సదవకాశాన్ని తాడేపల్లి మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకున్నారని ఆయన తెలిపారు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను రాష్ట్ర ప్రభుత్వం పాక్షికంగా పెంచిన నేపథ్యంలో మున్సిపల్ కార్మికుల సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు మున్సిపల్ ఉద్యోగుల కార్మిక ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నేతలు ప్రకటించారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, ప్రభుత్వం గత జూలై మూడవ తేదీ నాటికి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను ఏడాది వరకు పెంచలేమని చెప్పడంతో సిఐటియు అనుబంధ సంఘం పిలుపు మేరకు కార్మికులు రాష్ట్ర వ్యాప్త సమ్మె పోరాటానికి దిగారని తెలిపారు. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ విజయవాడలోని తన క్యాంపు కార్యాలయంలో ఫెడరేషన్ రాష్ట్ర నాయకత్వంతో గత పదిహేడు రోజుల సమ్మె కాలపు ఒప్పందాలు, ప్రస్తుత సమ్మెకాలానికి జీతం చెల్లింపు, పారిశుద్ధ్యం మరియు ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు విషయమై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుత సమ్మెకాలానికి జీతం చెల్లింపు విషయమై తాను సానుకూలంగా ఉన్నానని, అయితే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడుతో చర్చించి కార్మికులకు న్యాయం చేయడానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే గత పదిహేడు రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు సంబంధించి ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు జరిపి పరిష్కరిస్తామని మంత్రి తెలిపారు. గత నెల పన్నెండవ తేదీ ప్రభుత్వం జారీ చేసిన జీవో ఎంఎస్ నెంబర్ ఇరవై ఆరులో అన్ని రకాల మినహాయింపులు ఇస్తూ పారిశుద్ధ్య కార్మికులకు తల్లికి వందనం పథకం అమలుకు స్పష్టంగా పేర్కొన్నప్పటికీ ఎక్కడా అమలు కాలేదని ఫెడరేషన్ నాయకత్వం మంత్రి దృష్టికి తీసుకువెళ్లాక మంత్రి గారి హామీని తప్పనిసరిగా అమలు చేస్తామని మంత్రి నారాయణ ఫెడరేషన్ నాయకత్వానికి స్పష్టం చేశారని సిఐటియు ప్రతినిధులు తెలిపారు.
దీన్ని చర్చించి ఆ నిర్ణయాలు తీసుకున్నాం. దాన్ని మేము రాబోయే కాలంలో పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కలిసి వచ్చే సంఘాలను కలుసుకో కలుపుకొని అంటే కార్మికుల్ని కార్మికులను తోడు చేసుకొని సమ్మెబాటు పడడానికి మళ్ళీ సిద్ధంగా ఉంటామని తెలియజేస్తాం.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం. నాతో పాటు ఆ సంఘం రాష్ట్ర కోశాధికారి ఎస్ జ్యోతి బసు, రాష్ట్ర నాయకులు నాగరాజు గారు, ఇతరులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత పది రోజులుగా జరుగుతున్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె విజయవాడలో ఇరవై ఎనిమిది రోజులుగా జరుగుతుంది. పారిశుద్ధ్య కార్మికులు గత ఏడు రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది. విజయవాడలో ఇప్పటికీ పది రోజులు దాటిపోయింది. ఈ పోరాటం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ మెడలు కొంతమేరకు వంచగలిగాం.
ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు మాత్రం పాక్షికంగా పెరిగాయి. ఇది మా సంఘం యొక్క అభిప్రాయం. వాస్తవానికి మేము ముప్పై ఆరు జీవో ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక్క వేలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ప్రయత్నం చేశాం. సమరశీలంగా పోరాటాలు జరిగాయి. అనేక పట్టణాల్లో జనజీవనం స్తంభించింది. నీళ్లు, కరెంట్ ఆగిపోయాయి. చెత్త పేరుకుపోయింది. డ్రైనేజీ కాలువలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ప్రభుత్వం కొంత మేనమేషాలు లెక్కిస్తూ చివరికి నిన్న నూట ఇరవై నాలుగు జీవోని జారీ చేశారు. కానీ అందులో మేము అడిగిన జీతాలు ఇవ్వలేదు. అయినా కొంతమేరకు జీతాలు పెంచారు. కొన్ని అవకాశవాద సంఘాలు, స్వార్థపరులు ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు అడిగి చివరికి ఎంతో కొంత పెంచండి అని కాళ్ళ బేరానికి వెళ్ళారు. వీళ్ల కాళ్ళ బేరం వల్ల ఈరోజు కార్మికులకి పాక్షిక విజయం మాత్రమే లభించింది. ఈ పాక్షిక విజయంతో పాటు మిగతా డిమాండ్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా కొంత కాలయాపన చేసింది. వాస్తవానికి జీతాలు కూడా ఏడాది పాటు వాయిదా వేయాలని మమ్మల్ని మూడో తారీఖు మంత్రి గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారు జీతాలు లేవు, డబ్బులు లేవు, మున్సిపాలిటీలు అప్పుల్లో ఉండయి కనుక ఒక ఏడాది పాటు ఆగండి అని అడిగారు. కానీ ఇన్ని రోజులు సమ్మె తర్వాత ప్రభుత్వం కొంత దిగొచ్చి కొంతమేరకు జీతాలు పెంచింది. కార్మికులు మాత్రం పూర్తి సంతృప్తి చెందలేదు, ఇంకా నిరాశతో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలని, గత ఏడేళ్లుగా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే అనేక తరగతుల కార్మికులకి వాటర్ సెక్షన్లో కానీ, లీక్ వర్కర్లు కానీ, టౌన్ ప్లానింగు, పార్కుల్లో పనిచేసేవాళ్ళు, సెక్యూరిటీ గార్డ్స్, హెల్పర్లు, అటెండర్లు వీళ్ళందరూ కూడా ఈరోజు పెరగాల్సినంత జీతాలు పెరగలేదు అనేటువంటి కొంత అసంతృప్తితో ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.